స్థానిక ఎన్జీఓ కళ్యాణ మండపంలో సిపిఐ ఎంఎల్ పార్టీ సభ్యురాలు ఛాయమ్మ సంస్మరణ సభ ఆదివారం జరిగింది. ఈ సభకు పార్టీ నాయకులు, కార్యకర్తలు, వివిధ పార్టీలు, ప్రజా సంఘాల నేతలు హాజరయ్యారు. ఈ సభకు అధ్యక్షత వహించిన సింహాద్రి ఝాన్సీ మాట్లాడుతూ ఛాయమ్మ జీవిత విశేషాలను తెలియజేశారు. ఆమె తండ్రి సూర్యనారాయణ ఒడిశాలోని జైపూర్కు చెందినవారని, అక్కడ గల రెండు ప్రింటింగ్ ప్రెస్లలో ముప్పై మంది వరకు గల వర్కర్లతో యూనియన్ను స్థాపించారని చెప్పారు. ఎంతగా పోరాడినా యాజమాన్యం స్పందించకపోవడంతో ఒడిశా ఆర్టీసీ యూనియన్ సహకారంతో అక్కడే సొంతంగా ప్రింటింగ్ ప్రెస్ పెట్టి వర్కర్లను అన్ని రకాలుగా ఆదుకున్నట్లు చెప్పారు. సూర్యనారాయణ మరణంతో ఆయన పెద్ద కుమార్తె ఛాయమ్మ బాధ్యతను పార్టీ తీసుకుందని, చదివించి పార్టీ పద్ధతులను నేర్పామని చెప్పారు. పార్టీ ప్రతిపాదించిన బొల్లిముంత సాంబశివరావును వివాహం చేసుకున్నట్లు తెలిపారు. అప్పటి నుంచి పార్టీ అప్పగించిన ప్రతి పనిని నిర్వర్తించినట్లు వివరించారు. విప్లవోద్యమం అనేక ఆటుపోట్లు పడుతున్న స్థితిలో ఒక మహిళగా ఎన్నో ఇబ్బందులు, సమస్యలు వచ్చినా ధైర్యంగా ఎదుర్కొని చివరకు నిలబడటం గొప్ప విషయమని ఆమె అన్నారు. రైతు కూలీ సంఘం రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు బొల్లిముంత సాంబశివరావు తన ప్రసంగంలో వర్గ చైతన్యాన్ని పెంచుకోగలిగితే కులం, మతం వంటివి దరిచేరవని అన్నారు. సిపిఐ ఎంఎల్ రాష్ట్ర నాయకుడు భార్గవశ్రీ తన ప్రసంగంలో ఛాయమ్మ శ్రమతత్వాన్ని వివరించారు. రైతు కూలీ సంఘం రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు మండవ శోభారాణి నిర్వహణలో జరిగిన సభలో జనసాహితీ నేత దివికుమార్, ప్రజా సాహితీ ప్రధాన సంపాదకుడు కొత్తపల్లి రవిబాబు, సిపిఐ tenali కార్యదర్శి చెరుకుమల్లి సింగారావు, సిపిఎం నేతలు కొల్లిపర బాబు ప్రసాద్, ములకా శివసామిరెడ్డి, నాస్తిక సమాజం నేత నండూరి నారాయణ, అరసం జిల్లా ఉపాధ్యక్షుడు కనపర్తి బెన్హర్, సిపిఐ ఎంఎల్ నాయకులు కిషోర్ బాబు, ఛాయమ్మ కుమార్తెలు మహిత, అనూష మాట్లాడారు. తొలుత ఛాయమ్మ చిత్రపటానికి పుష్పాంజలి ఘటించారు.